హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? అదేనండి, ఈరోజు మా పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్ ఐటెం రెడీ చేస్తున్నానండి. అవేనండి చిన్న చిన్న పునుగులు, భలే బాగుంటాయి కదా. వర్షం పడుతుంది ఈ ఈ మధ్యకాలంలో, చక్కగా వాళ్ళు వచ్చి ఈవినింగ్ చాలా టైం పడుతుందండి. వాళ్ళు వచ్చేసరికి రాగానే రోజు ఏదో ఒక స్నాక్ ఐటెం రెడీ చేస్తూ ఉంటానండి. ఈరోజు చిన్న చిన్న పునుగులు వేసేసానండి వాళ్ళ కోసం, వాళ్ళు రాగానే వేడివేడిగా తినాలని. అలాగే మనకన్నా పైవారితో గౌరవంగాను సాటివారితో స్నేహంగా మెలగటం మాత్రమే కాదండి జీవితం. తనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని కూడా స్నేహపూర్వకంగా అభిమానంగా మెలిగితేనేనండి, అదేనండి పరిపూర్ణమైన జీవితం. అది వాళ్ళ వ్యక్తిత్వానికి కూడా మంచి అద్దం పడుతుంది, అలాగే ఔన్నత్యాన్ని కూడా పెంచుతుందండి. అందుకోసమే మనకన్నా తక్కువగా ఉన్న వాళ్ళని కూడా చీప్గా చూ తక్కువగా చూడకుండా వాళ్ళతో కూడా స్నేహపూర్వకంగా మెలుగు మెలుగ మెలుగుదామండి. అలాగే మా పిల్లలు వచ్చేసి వచ్చే వరకు చక్కగా వేడి వేడి చిన్న చిన్న పునుగులు చూసారండి, చక్కగా రెడీ అయిపోయినాయండి. పిల్లలు వచ్చేసారండి, చూడండి పాపం ఎంత అలసిపోయి వచ్చారు, వాళ్ళు వేడివేడిగా తింటూ ఉన్నారండి. వాళ్ళకి నచ్చింది. ఓకే ఫ్రెండ్, ఈ వీడియో మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి.